జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇకపై పిల్లలకి ఇలా నేర్పిద్దాం శ్రీరామ నామావళి ఏ పర్ అయోధ్య రామ బి పర్ రామ సి పర్ రామ డి పర్ దశరథ రామ ఈ పర్ ఈశ్వర రామ ఎఫ్ ఫర్ పాల్గునరామ జి ఫర్ గుణాత్మక రామ హెచ్ పర్ హనుమంతరామ ఐ పర్ ఎన్మయరామ జే ఫర్ జగదభిరామ కె ఫర్ కౌసల్యరామ ఎల్ ఫర్ లక్ష్మణరామ ఎం ఫర్ మర్యాదరామ ఎన్ ఫర్ నరహరి రామ ఓ ఫర్ ఓంకార రామ పి పర్ పురుషోత్మరామ క్యూ పర్ కౌసల్వరామ ఆర్ ఫర్ రఘుకుల రామ ఎస్ ఫర్ సీతారామ టీ పర్ తారక రామ యూ ఫర్ ఉదాత్త రామ వి ఫర్ వశిష్ఠ రామ డబల్యూ ఫర్ వైకుంఠ రామ ఎక్స్ ఫర్ జితేంద్ర రామ వై ఫర్ రామ జి జట్ ఫర్ జనహిత రామ పిల్లలకి ఈ విధంగా రాముని యొక్క నామాలను నేర్పిస్తూ పుణ్యం పురుషార్థం సంపాదిద్దాం